మాజీ ప్రధానమంత్రి మృదు సింహుని అజాత శత్రువు మన భారతదేశాన్ని ఆర్థిక ప్రణాళికలో ముందుంచి మన భారతదేశాన్ని ఒక దారిలో పెట్టి మన దేశం ప్రపంచంలోనే ఒక స్థానాన్ని తీసుకొచ్చినటువంటి manmohansingh గారు పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరున జన్మించి రాత్రి వయసు రీత్యా అనారోగ్యం కారణాలతో పరమపదించడం జరిగింది.
manmohansingh మరణించడం మన దేశానికే కాదు ప్రపంచానికి కూడా ఆయన ఆశాజ్యోతిగా పనిచేసిన మహోన్నతమైన వ్యక్తి. ఆర్థిక శాస్త్రవేత్త, యూనివర్సిటీలలో అధ్యాపకుడుగా, ప్రొఫెసర్ గా చేసే రోజుల్లో మన రాజీవ్ గాంధీ గారు ఆయన రాజకీయాల్లోకి తీసుకురావడం జరిగింది. రాజకీయాల్లోకి తీసుకున్న తర్వాత ముప్పై మూడు సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడిగా అతను ఎన్నుకోబడ్డారు. మన పివి నరసింహారావు గారి మంత్రివర్గంలో ఆర్థిక మంత్రిగా చేశారు. తర్వాత అధికారం పోయిన తర్వాత రాజ్యసభలో మన congress పార్టీ ప్రతిపక్ష నాయకుడిగా చేశారు. ఏనాడు కూడా దేశం కోసం, దేశ ప్రజల కోసం, దేశంలో బడుగు బలహీన వర్గాల కోసం పూర్తిగా పాటుపడిన మహోన్నతమైన వ్యక్తి. అలాంటి గొప్ప వ్యక్తికి మనం ఈ రోజు మరణించడం చాలా దురదృష్టకరమైన సంఘటన. వారికి మనస్ఫూర్తిగా మనందరం కూడా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. హనుమాన్జీ అమర్ హనుమాన్జీ హనుమాన్జీ.
భారత ప్రధాని manmohansingh అకాల మరణం. మొన్నటి వరకు బాగానే ఉన్న మనిషి ఒకేసారి ఆరోగ్యం క్షీణి ఆరోగ్యం క్షీణించడం వల్ల నేను హఠాత్తుగా చనిపోవటం జరిగింది. దానికి భారతీయులందరూ దేశం అంతా విచారం వ్యక్తపరుస్తుంది. అది manmohansingh ఆయన వచ్చే నాటికి భారత ప్రధానమంత్రి అప్పుడు పివి నరసింహారావు ఉన్నారు. అప్పుడు దేశం ఎటువంటి పరిస్థితి అంటే డబ్బు లేక చంద్రశేఖర్ పివి నరసింహారావు ఉన్నారు.
భారత ప్రధాని ఉండని బంగారాన్ని లండన్లో తాకట్టు పెట్టి ఆ డబ్బు తెచ్చుకొని దేశాన్ని నడిపించే స్థితిలో మన manmohansingh ప్రధా ప్రధానమంత్రి గారు అప్పుడు ఆర్థిక మంత్రిగా ఉండి దేశాన్ని ఒక వినూత్నమైన రీతిలో జపాను, సింగపూర్, మలేషియా, ఆ ఈస్ట్ ఆ దేశాలను అనుసరించి వాళ్ళు ఏ పద్ధతిలో చేశారు ఆ పద్ధతిలో చేసి దేశాన్ని ఇబ్బంది పరంగా లేకుండా దేశాన్ని ముందుకు నడిపించిన మహా వ్యక్తి అతను. అతను మరి.
manmohansingh జీ ప్రధానమంత్రి కంటే ముందల ప్రొఫెసర్ గా చేశారు ఆయన గారు. తర్వాత ఆర్థికవేత్త ఆయన గారు. రెండు వేల నాలుగులో మన మన రాష్ట్రంలో మన భారతదేశంలో congress ఫామ్ అయినప్పుడు మొత్తం ఆల్ ఇండియా వేదిగా రుణం రైతులకు రుణమాఫీ చేసిన మహా వ్యక్తి మన manmohansingh గారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాంటి మహోన్నతమైన వ్యక్తి ఇవాళ పరమపదించారంటే తీరని లోటని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. జో
మాజీ ప్రధానమంత్రి manmohansingh గారు అకాల మరణంతో రాష్ట్రం
లాస్ట్ లాస్ట్.
ఈ రోజు రాష్ట్రంలో రాష్ట్రంలో కూడా అన్ని అన్ని నియోజకవర్గాల్లో అన్ని మండలాల్లో ఒక పది నిమిష- ఒక రెండు నిమిషాలు కేటాయిందని చెప్పేసి మనం మౌనం పాటిద్దాం.
భారత మాజీ ప్రధాని పద్మవిభూషణ్ manmohansingh గారు నిన్న పరమపదించారు. ఇది దేశానికి చాలా తీరని లోటు. ఆయన R B I governor, reserve bank of ఇండియాకి గవర్నర్ గా చేశారు. ఆనాడే స్వర్గీయ శ్రీ భారతరత్న రాజీవ్ గాంధీ గారు ఆయనలో ప్రతిభను గుర్తించి రాజకీయాలకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ప్రణాళిక సంఘం చైర్మన్ గా చేశారు. వాటి తర్వాత ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా అపర చాణక్యుడు మన పివి నరసింహరావు గారి మంత్రివర్గంలో దేశాన్ని చాలా దిశానిర్దేశం చేశారు. ఆయన ఒక ఆర్కిటెక్ట్ ఆఫ్ ఇండియన్ ఎకానమీ. మన ఆర్థిక రంగంలో భారతదేశాన్ని ఎంతో ఉన్నత స్థానంలో సెవెన్ పాయింట్ సెవెన్ జీడిపి ఉండే విధంగా, మన జాతీయ ఆదాయం ఉండే విధంగా తీర్చిదిద్దారు. అదేవిధంగా.
రోజు భారతదేశం చింతిస్తున్నటువంటి రోజు. మన మాజీ ప్రధాని గౌరవ manmohansingh గారు మరణం దేశం యావత్తు దిగ్భ్రాంతికి లోనై అందరూ సంతాప సూచకంగా ఇక్కడ సమావేశం అవటం జరిగింది. అలాగే ఆయన విద్యార్థి దశ నుండి విద్యార్థిగా ఎలా ఉండాలి, అలాగే చదువుకునేటప్పుడు ఎలా ఉండాలి, రాజకీయంలోకి వచ్చిన తర్వాత ఎలా ఉండాలి అనేది మన దేశ భవిష్యత్తు నిర్ణయించేటువంటి భావితరాలకి ఆదర్శమూర్తిగా ఆయన సేవలు అనేవి చిరస్మరణీయంగా ఉంటాయి. ఒక ఆర్థికవేత్తగా ఆయన ఎన్నో ప్రణాళికల్ని మనకు తీసుకొచ్చి మన భారతదేశంలో ముందుకు నడిపించారు. అలాగే అమెరికాతో అణుయుద్ధం కానివ్వండి, ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు ఉపాధి హామీ పథకం ఇప్పుడు వరకు కూడా అమలు అవుతూ ఇంకా ముందు ముందు కూడా ఆ ఉపాధి హామీ పథకాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లే విధంగా ఆయన రచించిన ప్రణాళికల ద్వారానే జరిగింది. ఆయన సామాన్యుడు ఎలా జీవించాడో, సామాన్యంగా ఎలా అయితే ఉన్నారో అలా ఉన్నప్పుడు ఎలా ఉంటే బాగుంటది అనేదాన్ని ఆయన్ని చూసి నేర్చుకొని ప్రజల అవసరాలు ఎలా ఉంటాయో ఆయన గమనించి వాటినే ఉపాధి హామీ ప్రణాళికలో పథకంలో భాగంగా చేసి ఆధార్ కార్డు ఆధార్ కార్డు అనేది మనం ఇప్పుడు వరకు కాదు, ఇంకా ముందు ముందు రాబోయే తరంలో కూడా ఈ ఆధార్ కార్డు అనేది మనకి ఒక సూచికగా మన దేశాన్ని పరిగణించుతుంది. అలాంటి ఆధార్ కార్డు కానివ్వండి, ఉపాధి హామీ పథకం కానివ్వండి, పథకాలు తీసుకురావడంలో manmohansingh గారు దేశానికి గర్వించదగ్గ గుర్తు ఎప్పటికీ గుర్తుండిపోయేటువంటి పథకాలను ఆయన తీసుకొచ్చారు. అలాగే ఆయన ఏ పదవి తీసుకురాని చేయనివ్వండి, ఆ పదవికి వన్నె తీసుకొచ్చే విధంగా ప్రధానమంత్రిగా ఆయన తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు ఇవ ముందు ముందు భవిష్యత్ తరాలు రాజకీయంగా ఎలా ఉండాలి అనే దాన్ని మాత్రం స్ఫూర్తిగా తీసుకొని మనందరం ముందుకు వెళ్ళ వెళ్లాల్సిందిగా కోరుతూ మన manmohansingh గారికి మరొకసారి నివాళి అర్పించుకుందాం. ఆయన సేవలు చిరస్మరణీయంగా గుర్తుంచుకుందాం.